తెలంగాణ రాష్ట్రంలో సదరన్ సిలికాన్ సంస్థను నెలకొల్పి సెమీ కండక్టర్ల ఉత్పత్తిని ప్రారంభిస్తామని ఆ సంస్థ డైరెక్టర్లు హర్ష్ మాలు, తాహిర్ అలీ తెలిపారు. గిరిధర్ ఇండస్ట్రీస్ మేనేజింగ్ పార్ట్నర్ అంజిరెడ్డితో కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వివరాలను వెల్లడించారు.
ఎలక్ట్రానిక్ పరికరాల్లో విస్తృతంగా ఉపయోగించే సెమీ కండక్టర్లకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉందన్నారు. సెమీ కండక్టర్ తయారీకి ఉపయోగించే ముడి సరుకును, పగుళ్ల రాళ్లను దిగుమతి చేసుకుంటున్న చైనా ప్రాసెస్ చేసి వివిధ దేశాలకు అత్యధిక ధరలకు విక్రయిస్తుందన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో నేరుగా తామే సెమీ కండక్టర్లను ఉత్పత్తి చేయాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. రెండు సంస్థల భాగస్వామ్యంతో త్వరలోనే ఉత్పత్తి ప్రారంభిస్తామన్నారు. ఇందుకోసం తెలంగాణలో రెండు వందల పైచిలుకు ఉద్యోగులతో సంస్థను ప్రారంభిస్తామని వివరించారు.
దొరికే material quality material world best quality. ఈ క్వాలిటీ వేరే వాళ్ళ కంట్రీస్ ఎక్స్ప్లాయిట్ చేయకుండా, పర్టికులర్లీ చైనా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయకుండా మనం ప్రిజర్వ్ చేసుకొని మన గ్రోత్, మన రెవెన్యూ మన కంట్రిబ్యూట్ చేసుకోవాలనేది దీని బ్యాక్గ్రౌండ్. సో ఫర్దర్గా చెన్నైలో స్టార్ట్ చేస్తాము, తర్వాత ఏపీలో, మన తెలంగాణలో కూడా ఇండస్ట్రీ పెట్టాలనేది మా ఉద్దేశం. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ టెక్నాలజీ మేము తీసుకొచ్చాము. మేము ఇది మా కంపెనీ ఇక్కడ హైదరాబాద్లో ఉంది కాబట్టి మేము ఫర్దర్గా ఈ ప్రాసెస్ని ఇక్కడికి హైదరాబాద్ కూడా తీసుకొచ్చేసి, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, ఎయిర్ కార్గో ఫెసిలిటీ ఉంది. ఇక్కడ నుంచి మనకి లాజిస్టిక్స్ ఈజీ అవుతుంది. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ నుంచి గూడూరుకి తక్కువ డిస్టెన్స్. సో వాల్యూ అడిషన్ దీనికి మనం మల్టిపుల్ టైమ్స్ మనము ఇండియాకి కంట్రిబ్యూట్ చేయొచ్చు. అదే రీజన్ దీనికి టెక్నాలజీ.